నివారణార్థం మమ
మమ జన్మ లగ్నవశాత్తు నామ లగ్నవశాత్తు జన్మ రాశివశాత్తు నామ రాశివశాత్తు జన్మాంశవశాత్తు త్రిశాంశవశాత్తు సూక్ష్మదశవశాత్తు విదశవశాత్తు ప్రాణదశవశాత్తు గోచారవశాత్తు ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తైస్థై క్రియమాణః కరిష్యమాణః సూచిత ఆగామి దుష్ట అరిష్ట పరిహార ద్వారా సతతం శుభ ఏకాదశ స్థాన ఫల అవాప్త్యర్థం సర్వదోష పరిహారార్థం సమస్త అరిష్ట నివారణార్థం భూమండలే సమస్త పుణ్యనది స్నాన విశేష ఫల సిద్ధ్యర్థం భూమండలే సమస్త పుణ్యక్షేత్ర సందర్శన విశేష ఫల సిద్ధ్యర్థం భగవత్ అనుగ్రహ మమ నిష్కల్మష నిస్వార్థ నిరాడంబర భక్తి ద్వారా సాక్షాత్ కైలాస పర్వత ప్రదక్షిణ ఫల సిద్ధ్యర్థం కైలాస పర్వత అంతర్గత విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర నందీశ్వర సహిత సమస్త కైలాస ప్రమదగణ పరివార సమేత సమస్త దేవతా సమేత శ్రీ భవానీ శంకర పరమ పవిత్ర ప్రదోషకాల సమయే ఆనంద తాండవ సమయే ప్రత్యక్ష ప్రణామ ప్రదక్షిణ పాదాభివందనాది అద్భుత మానసిక అనుభూతి యోగ్యత సిద్ధ్యర్థం మమ నిత్య జీవన సంగ్రామే సంభవిత సమస్త సంకష్ట నివారణార్థం ఉమామహేశ్వర విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర నందీశ్వర నవగ్రహ నాగేంద్ర నింబవృక్ష అశ్వత్థనారాయణ వృక్షరాజ సహిత సీతారామలక్ష్మణ సమేత సమస్త వానర సమేత శంఖచక్ర గదాధారిత విశేష ప్రాచీన మహిమాన్విత స్వయంభూ సుందర సమ్మోహన శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయే సంకటహర చతుర్థి పర్వణి శ్రీ మహాగణపతి ప్రీత్యర్థం యథాశక్తి రుద్రాభిషేక సహిత గణపతి ఉపనిషత్ సహిత విశేష అభిషేక అర్చన పూజాఖ్యం అనంతర విశేష మహాలంకార పూజాఖ్యం ఆచార్య ముఖేన కారిష్యే.
జన్మలగ్నవశాత్తు నామలగ్నవశాత్తు జన్మరాశివశాత్తు నామరాశివశాత్తు జన్మాంతవశాత్తు ప్రశాంతవశాత్తు సూక్ష్మదశవశాత్తు విషవశాత్తు ప్రాణదశవశాత్తు గోచారవశాత్తు ఏ ఏ గ్రహాః స్థానేషు స్థితాః తైస్తై క్రియమాణః కరిష్యమాణః సూచిత ఆగామి దుష్ట అరిష్ట పరిహార ద్వారా సతతం శుభ ఏకాదశ స్థాన ఫల అవాప్త్యర్థం సర్వదోష పరిహారార్థం సమస్త అరిష్ట నివారణార్థం భూమండలే సమస్త పుణ్యనది స్నాన విశేష ఫల సిద్ధ్యర్థం భూమండలే సమస్త పుణ్యక్షేత్ర సందర్శన విశేష ఫల సిద్ధ్యర్థం భగవత్ అనుగ్రహ మమ నిష్కల్మష నిస్వార్థ నిరాడంబర భక్తి ద్వారా సాక్షాత్ కైలాస పర్వత ప్రదక్షిణ ఫల సిద్ధ్యర్థం కైలాస పర్వత అంతర్గత విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర నందీశ్వర సహిత సమస్త కైలాస ప్రమదగణ ప్రవీణ సమేత సమస్త దేవతా సమేత శ్రీ భవానీ శంకర పవిత్ర పవిత్ర ప్రదోషకాల సమయే ఆనంద తాండవ సమయే ప్రత్యక్ష ప్రణామ ప్రదక్షిణ పాదాభివందనాది అద్భుత మానసిక అనుభూతి యోగ్యత సిద్ధ్యర్థం మమ నిత్య జీవన సంగ్రామే సంభవిత సమస్త సంకష్ట నివారణార్థం ఉమామహేశ్వర విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర నందీశ్వర నవగ్రహ నాగేంద్ర నింబవృక్ష అశ్వత్థనారాయణ వృక్షరాజ సహిత సీతారామ లక్ష్మణ సమేత సమస్త వానర సమేత శంఖచక్ర వ్యవహారిక విశేష ప్రాచీన మహిమాన్విత స్వయంభూ సుందర సమ్మోహన శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయే సంకటహర చతుర్థి పర్వణి శ్రీ మహాగణపతి ప్రీత్యర్థం యథాశక్తి రుద్రాభిషేక సహిత గణపతి ఉపనిషత్ సహిత విశేష అభిషేక అర్చన పూజాఖ్యం అనంతర విశేష మహాలంకార పూజాఖ్యం ఆచార్య ముఖేన విషే.